నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయంగా అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా 7000 రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఎట్టకేలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ద్వారా రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా విడుదల చేసేటువంటి 7000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుల ఖాతాలోకి కాకుండా కొంతమంది రైతులకు మాత్రమే విడుదల చేస్తున్నారండి. ఇక ఈ వీడియోలో ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా విడుదల చేసినటువంటి డబ్బులను ముందుగా ఏ ఏ జిల్లాల రైతులకు విడుదల చేస్తున్నారు, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఈ పథకం అనేది ప్రస్తుతం వర్తిస్తుందా వర్తించదా అనే పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా అయితే షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇచ్చేటటువంటి రెండో విడత డబ్బుల పైన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుల ఖాతాలోకి కూడా అన్నదాత సుఖీభవ తొలి విడతగా 5000 రూపాయలు చొప్పున అయితే జమ చేయడం జరిగిందండి. తొలి విడతగా 5000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలా మంది రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ కాలేదండి. అయితే చాలా మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 5000 రూపాయలు జమ అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 20వ విడతగా విడుదల చేసినటువంటి 2000 రూపాయలను జమ కాలేదు. మరికొంతమంది రైతులకు పీఎం కిసాన్ 20వ విడత 2000 రూపాయలు జమ అయినప్పటికీ అన్నదాత సుఖీభవ తొలి విడతగా 5000 రూపాయలు జమ కాలేదు. రైతులు తమ ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 7000 రూపాయలు తమ ఖాతాలో జమ కావాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అటు అన్నదాత సుఖీభవ పథకానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవాలండి. ఆగస్టు నెలలో విడుదల చేసినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకం యొక్క తొలి విడత డబ్బులు చాలా మంది రైతులకు అయితే ఒక పథకం ద్వారా మాత్రమే డబ్బులు తమ ఖాతాలో జమ అయ్యాయండి. దీనికి గల కారణం వారు కేవలం అయితే అన్నదాత సుఖీభవ పథకానికి లేదంటే పీఎం కిసాన్ పథకానికి మాత్రమే దరఖాస్తు చేసుకోవడం. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు విడుదల చేసినప్పటికీ కూడా ముందుగా ప్రతి రైతు భరోసా కేంద్రాల వద్ద అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుందండి. ఈ అర్హుల జాబితా అనేది అన్నదాత సుఖీభవ పథకానికి, అదేవిధంగా పీఎం కిసాన్కి రెండు పథకాలకి రెండు వేర్వేరు అర్హుల జాబితా అనేది ఉంటుందండి. ఖచ్చితంగా రెండు అర్హుల జాబితాలో మీ యొక్క పేరు ఉన్నదా లేదా అని చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రెండు అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే అటు 5000 ఇటు పీఎం కిసాన్ పథకం ద్వారా 2000 మొత్తంగా 7000 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి. ఇక్కడ ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి అర్హతలైతే విడుదల చేస్తుందో ఆ అర్హతలు కలిగినటువంటి రైతులకు మాత్రమే పీఎం కిసాన్ పథకం అనేది వర్తిస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అర్హతలు అయితే విడుదల చేస్తుందో ఆ అర్హతలు కలిగినటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తిస్తుంది. ఇక తాజాగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండవ విడతగా 7000 రూపాయలు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతుల యొక్క అర్హతలను ఆన్లైన్లోనే వెరిఫికేషన్ అనేది చేపడుతున్నారండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పీఎం కిసాన్ 21 విడతగా 2000 రూపాయలు రావాలంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేవి వర్తిస్తాయండి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం సొంత భూమి, అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5000 రూపాయలను విడుదల చేస్తున్నారండి. ఇక ఎటువంటి అర్హతలు కలిగినటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు తమ ఖాతాలో జమ చేస్తారనే విషయాన్ని చూసుకున్నట్లయితే రైతుల యొక్క సొంత భూమి అనేది మెట్ట మరియు మాగాణి రెండూ కలిపి 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగినటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు అయితే తమ ఖాతాలో జమ చేస్తారండి. ఈ పథకం అనేది అటు సొంత భూమి ఉన్నటువంటి రైతులకు, అదేవిధంగా కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికైతే సొంత భూమి కలిగిన రైతులు ఉంటారో వారికి 3 విడతలుగా 6,000 రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవుతాయండి. ఇక ఈ 6,000 రూపాయలు అనేవి కేవలం సొంత భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే వర్తిస్తాయి, కౌలు రైతులకు మాత్రం వర్తించవు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి 6,000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా వెబ్లాండ్ అనేది నమోదు చేసుకొని ఉండాలండి. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి నమోదు చేసుకోవాలని చెప్పేసి కొత్తగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఉండడం వల్ల ప్రస్తుతం వస్తున్నటువంటి భారీ తుఫానుల నుంచి ఎవరైతే పంట నష్ట పరిహారం పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పాస్ పుస్తకం ఉన్నట్లయితే ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఖచ్చితంగా వారికి పంట నష్ట పరిహారం అయితే ఆ యొక్క ఖాతాలో జమ అవుతాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోవడం ద్వారా కేవలం పెట్టుబడి సాయం మాత్రమే పొందడం కాకుండా పంటకు సంబంధించినటువంటి సబ్సిడీ లోన్లు పొందొచ్చు. అంతేకాకుండా విత్తనాలు, అదేవిధంగా ప్రస్తుతం వస్తున్నటువంటి భారీ తుఫాన్ల నేపథ్యంలో పంట నష్ట పరిహారం కూడా పొందొచ్చండి. మరి ఈ క్రాఫ్ట్ అనేది ఏ విధంగా చేయించుకోవాలనే విషయానికి వస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఈ క్రాఫ్ట్ అనేది వాళ్ళే చేస్తారండి. ఇప్పటికే ఏ రైతులైతే ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోలేదో ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోండి. ప్రస్తుతం వచ్చినటువంటి మోందా తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు ప్రకృతి వైపరీత్యం వల్ల పంట నష్టాలు జరిగాయో వారందరికీ కూడా పంట నష్ట పరిహారంగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక నవంబర్ 1వ తేదీ నుండి పీఎం కిసాన్ యోజన పథకం ద్వారా 21వ విడతగా 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారండి నరేంద్ర మోదీ గారు. ఇక అదే సమయంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా విడుదల చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక అదే రోజున నవంబర్ 1వ తేదీన అన్నదాత సుఖీభవ రెండో విడతగా 5000 రూపాయలు, పీఎం కిసాన్ 21వ విడతగా 7000 రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి రైతుల ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఈ 2 రోజుల్లో పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించినటువంటి అర్హుల జాబితాను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండవ విడతకు సంబంధించినటువంటి అర్హుల జాబితా రెండు కూడా ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో అయితే విడుదల చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎవరైతే అర్హులమా కాదా అని తెలుసుకునేందుకు ప్రతి రైతులు కూడా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసినటువంటి 5000 రూపాయలు అనేది కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే విడుదల చేయడం జరిగిందండి. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతం ఈ యొక్క నవంబర్ 1వ తేదీ నుంచి ప్రతి రైతులకు కూడా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారందరికీ కూడా తొలి విడతగా 5000 రూపాయలను, దాంతో పాటుగానే రెండో విడతగా 5000 రూపాయలు, మొత్తంగా 10,000 రూపాయలు ఒకేసారి అయితే జమ చేయబోతున్నారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్, దాంతో పాటుగానే వెబ్ ల్యాండింగ్, అదేవిధంగా ఫార్మర్ ఐడి కార్డు కూడా చేయించుకున్నట్లయితే మాత్రమే వారికి మాత్రమే ఈ యొక్క 10,000 రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవుతాయండి. ఇలా ఏ ఒక్క అర్హత మిస్ అయినా కూడా ఖచ్చితంగా 10,000 రూపాయలు అయితే నష్టపోవాల్సి ఉంటుందండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది ఒక కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా పరిగణించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారండి. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం ద్వారా ఒకరికి మాత్రమే లబ్ధి పొందుతారు. ఇప్పటి వరకు దాదాపుగా 46.64 లక్షల మంది రైతులను ఈ పథకానికి అర్హులుగా అయితే గుర్తించారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉంటారో వారందరూ కూడా రెండు విడతల డబ్బులు ఒకేసారి 10,000 రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్తో పాటుగా గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎవరికైతే ఈ గుర్తింపు కార్డు ఫార్మర్ ఐడి ఉంటుందో వారికి మాత్రమే ఈ 10,000 రూపాయలు అనేది తమ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 5.9 లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. మరి ఈ కౌలు రైతులు గుర్తింపు కార్డు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు రైతుల గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి పథకం అనేది వర్తించదండి. అటు అన్నదాత సుఖీభవ పథకం కానీ ఇటు పీఎం కిసాన్ పథకం కానీ వర్తించదు. అదేవిధంగా ఎవరికైతే 10 ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇంకా ఎవరైతే నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ అనేది తీసుకుంటారో, అటు రిటైర్డ్ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, రిటైర్డ్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి 5.44 లక్షల మంది రైతులు అర్హులైనప్పటికీ కూడా వారి ఖాతాలో డబ్బులైతే జమ కావడం లేదండి. దీనికి ప్రధానంగా 3 కారణాలు అయితే ఉన్నాయండి. ఇందులో మొదటిదిగా తప్పు ఆధార్ మ్యాపింగ్ కావడం, రెండవదిగా ఒకటి కంటే ఎక్కువ మంది పట్టాదారులకు ఆధార్ మ్యాపింగ్ అవ్వడం, ఇక మూడవదిగా అసలు పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ కాకపోవడం. దీంతో ఆయా రికార్డులను సరిచేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం లేదు. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలోనే రైతుల పట్టాదార పాస్ పుస్తకం ఆధార్ సీడింగుపై సేవా ఛార్జీ మినహాయింపిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ సీడింగ్పై ఎటువంటి డబ్బులు అయితే కట్టనవసరం లేదండి. ఫ్రీగా మీకు ఆధార్ సీడింగ్ అని చేస్తారండి. ఆయా రైతుల యొక్క రికార్డులను సవరించిన అనంతరం వీరందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో అయితే చేర్చడం జరుగుతుందండి. దీంతో పథకం లబ్ధి పొందేందుకు అవకాశం అయితే కలుగుతుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. పీఎం కిసాన్ యోజన కింద ఏటా అందించే 6000 రూపాయలకు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయలు అయితే అందిస్తున్నారండి. ఇక దీనిలో భాగంగానే పీఎం కిసాన్ 21వ విడతగా 2000 రూపాయలను, అన్నదాత సుఖీభవ రెండవ విడతగా 5000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి మొత్తంగా 7000 రూపాయలు నవంబర్ మొదటి వారంలో అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.